క్రీస్తులో devuniki mahima. చెవిగలవాడు వినుగాక. క్రీస్తు పాపులమైన భక్తిహీనులమైన మన కొరకు చనిపోయెను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి. ఆదికాండం ఆరవ అధ్యాయం ఐదవ వచనం. దేవుడు మానవుని గూర్చి ఇచ్చే సాక్ష్యం ఏమిటంటే, నరుడు పాపి. నరునికి విరోధముగా ఆయన సాక్ష్యం ఇదే. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. గ్రహించువాడెవ్వడునూ లేడు. దేవుణ్ణి వెదుకువాడెవ్వడునూ లేడు. అందరూనూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారయ్యిరి. మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. రోమాపత్రిక మూడవ అధ్యాయం పది నుండి పన్నెండు వచనములు. దేవుణ్ణి ప్రేమించువారు లేనే లేరు. దేవుడు మనిషి గూర్చి కనికరముతో ఖచ్చితముగా మాట్లాడుచున్నాడు. తప్పిపోయిన కుమారుని గూర్చి ఆరాటపడే తండ్రిగా మరియు నరుని పాపంతో ఎటువంటి సంబంధం లేకుండా నరుని గూర్చి సాక్ష్యమిస్తున్నాడు. ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచడు. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. మానవుడు దారి తప్పినవానిగా, తిరుగుబాటుదారుడుగా, దేవుని శత్రువుగా మరియు దైవ దూషకునిగా వాక్యంలో దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. రోమాపత్రిక ఒకటవ అధ్యాయం ముప్పైవ వచనం. అప్పుడప్పుడు పాపి అని చెప్పట్లేదు, కానీ ప్రతినిత్యం తన పుట్టుక నుండి మరణము వరకు పాపిగానే దేవుడు మనిషిని పరిగణిస్తున్నాడు. క్రీస్తునందు రక్షణ లేకపోతే కొన్ని విషయాల్లో మాత్రమే పాపిగా, ఎన్నో విషయాల్లో మంచి నడవడిక గలవాడుగా దేవుడు చెప్పట్లేదు. కానీ నరుడు అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. అతని పాపాన్ని పరిహరించే మంచితనం అతనిలో లేనే లేదు. అతడు పూర్తిగా అపరాధిగానే గుర్తించబడ్డాడు. హృదయములో అలానే జీవితంలో దుష్టత్వం తప్ప ఇంకేమీ లేదు. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా ఇలా సెలవిస్తున్నాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వచనం. మనుష్యుడు దుష్కార్యములు చేయువాడు, అందువలన ఖండించబడ్డాడు. దేవుని శత్రువు, అందువలన దేవుని ఉగ్రతకు పాత్రుడు.
నీతిగల ధర్మశాస్త్రమును ఉల్లంఘించేవాడు. అందువలన ధర్మశాస్త్ర సంబంధిత విషయములో శాపగ్రస్తుడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం. పాపి కేవలం పాపాన్ని హృదయం నుండి బయటకు తేవడం మాత్రమే కాదు, కానీ దానిని తనతో పాటు తనలో రెండవ వ్యక్తిగా మోసుకొని పోతున్నాడు. రోమపత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం. అతను పాప శరీరం. రోమపత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. మరణమునకు లోనగు శరీరము. దేవుని ధర్మశాస్త్రమునకు లోబడి ఉండదు, కానీ పాప నియమమునకు మాత్రమే. మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. రోమపత్రిక ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మనిషి మీద ఇంకొక ఘోరమైన నేరం ఉంది. అదేంటంటే దేవుని కుమారుడైన క్రీస్తు యేసు నామమును విశ్వసించలేదు, క్రీస్తులో దేవుణ్ణి ప్రేమించలేదు. ఇది అతని పాపంలోకెల్లా అతి ఘోరమైన పాపము. అతని హృదయము దేవునితో సమాధానపరచబడలేదు అనేది అతనిపై మొదటి నేరం. అతని హృదయము దేవుని కుమారునితో సమాధానపరచబడలేదనేది రెండవ నేరం. మరియు ఈ రెండవదే అతి భయంకరమైన మనిషిని నశింపజేయు పాపం. ఇతర పాపములన్నిటికన్నా ఈ పాపం వలన కలుగు శిక్ష అతి భయంకరమైనది, భరించలేనిది, దేవుని దృష్టిలో ఘోరమైనది. యోహాను మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. మొదటి యోహాను ఐదవ అధ్యాయం పదవ వచనం. ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధీకునిగా చేసిన వాడే. మార్కు suvartha పదహారవ అధ్యాయం పదహారవ వచనం. నమ్మని వానికి శిక్ష విధింపబడును. అందువల్ల పరిశుద్ధాత్మ దేవుడు మనిషి యొక్క ప్రథమ పాపం అంటే అవిశ్వాసం గూర్చి మొదట సాక్ష్యమిస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఇలా పలికెను, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చి ఒప్పుకొనజేయును. యోహాను పదహారవ అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనములు.
మానవుడు తన గురించి మంచి మాట చెప్పడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు, లేదా తాను నిర్దోషి అని వాదించాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే తను ఇలా చెప్పగలుగుతాడో, నేను నిజమైన దేవుణ్ణి పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించాను, ఎల్లప్పుడూ ప్రేమిస్తాను, ఇలా చెప్పగలిగితే అతను పాపి కాదు, పాప క్షమాపణ అవసరం లేదు. అతనికి సిలువ మరియు రక్షకుని అవసరం కూడా లేదు. దేవుని రాజ్యానికి తన మార్గాన్ని తానే కనుగొంటాడు. కానీ అతడు ఇలా చెప్పకపోతే అతని నోరు మూయబడింది మరియు అతను దేవుని ముందు దోషిగా ఎంచబడ్డాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అతను బాహ్యంగా ఎంత మంచి జీవితం కలిగి ఉన్నా, ఇతరులు అతన్ని మెచ్చుకున్నా, ఇప్పుడు అతన్ని పరిశీలించేలాగా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ, ఇక మీదట దేవుని తీర్పు అతనికి వ్యతిరేకంగా ఉంటుంది. ఇది మనిషి తీర్పు గెలిచే దినముగా ఉండవచ్చు, కానీ దేవుని తీర్పు దినం త్వరలోనే వస్తుంది. అప్పుడు దేవుడు ఆ పాపి చేసిన క్రియాయోగ్యతలపై విచారణ జరుగుతుంది. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? ఆ దినమున పాపి సిగ్గుపడును. ఇది మానవ తీర్పు కాదు, దేవుని తీర్పు. న్యాయవంతుడైన దేవుడే శిక్ష విధించేది, నీతి లేని మనిషి కాదు. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇదే మనిషి గురించి దేవుని సాక్ష్యం, మరియు ఈ సాక్ష్యం సత్యమని మనకు తెలుసు. ఈ సత్యమును స్వీకరించడం మరియు వ్యవహరించడం ఎంతో ఆందోళనకరమైనది. అలాగే ఈ సత్యాన్ని స్వీకరించి మనం త్వరగా మేల్కొంటే మంచిది. యెహోవా దేవుడు ఇలా అంటున్నాడు, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడునూ లేడు. నేను నీతిపరుడనగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడను లేడు. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మరియు ఇరవై ఒకటవ వచనము. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెనని, దుష్టులు తమ తలంపులను మానవలెనని, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఏడవ వచనము. నీ కనులను తిప్పుము, విశ్వాసము గల కనులతో సిలువ వైపు చూడుము. ఈ రెండు విషయాలను జ్ఞాపకము చేసుకొనుము.
సిలువ వేసిన వారు మరియు సిలువ వేయబడినవాడు. సిలువ వేసిన వారిని చూడండి. ప్రేమగల దేవుణ్ణి, ఆయన ప్రియమైన కుమారుణ్ణి ద్వేషించేవారు వీరు. అది ఎవరో కాదు, అది నువ్వే. వారి స్థానంలో నీ స్వభావాన్ని ఉంచి చదువు, అర్థమవుతుంది. సిలువ వేయబడిన వాడును చూడండి. అది దేవుడే, నరుని రూపం దాల్చిన ప్రేమాస్వరూపి, నిన్ను నన్ను సృష్టించినవాడు. నీ వంటి నా వంటి శరీరంను దాల్చి శరీరధారి అయి మన మధ్యకి వచ్చాడు. నీవు నేను చేసిన అతిక్రమమునకు ఆయన దూషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, మరణము పొందినంతగా ఆవేదన చెందాడు. పాపులమైన మనలాంటి వాళ్ల కొరకు ఆయన తన ప్రాణములను కూడా లెక్క చేయకుండా అర్పించాడు. ఇటువంటి కృపను నీవు సందేహపడగలవా? అనుమానించగలవా? ఇంతగా నిన్ను ప్రేమించిన ఆయన గూర్చి చెడు తలంపులు కలిగి ఉందువా? నీలో పూర్తిగా విశ్వాసాన్ని మేల్కొలపడానికి ఇంకా ఏమి రుజువు కావాలి? ఇంకా ఆయన నీకేం చేయాలి? క్రీస్తు పొందిన భయంకరమైన వేదన మరియు శిలువ మరణాన్ని నీవు తప్పుగా అర్థం చేసుకొని వెక్కిరిస్తూ, అపహసిస్తూ, ఆయన ప్రేమను విలువ తెలియకుండా ఆయన కృపను దుర్వినియోగం చేస్తూ ఉన్నావా? లేదా ఆ కృప నీ పాపములను కడుగుటకు సరిపోదని అనుకుంటున్నావా? లేదా ఆ కృపకు అర్థం లేకుండా తృణీకరిస్తున్నావా? రాయబడిన దానిని గుర్తించుకోండి. ఆయన మన నిమిత్తము తన ప్రాణములను పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మొదటి యోహాను మూడవ అధ్యాయం పదహారవ వచనం. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమయ్యుండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులోనే ప్రేమ ఉన్నది. మొదటి యోహాను నాలుగవ అధ్యాయం పదవ వచనం. క్రీస్తు పాపులమైన, అవినీతిపరులమైన, భక్తిహీనులమైన, నీచులమైన మన కొరకు చనిపోయాడు. రచయిత horatiusbonar. అనువాదం క్రిస్టియన్ అండ్ ఆమతూరా కాదోష్ థియోస్.